నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. 2024 బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా ఉగాది తరువాత నుండి ఈ అనర్థాలు జరగవచ్చు, జాగ్రత్తగా ఉండాలి. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2024 ఉగాది తరువాత జరగబోయే ఆ సంఘటనలు ఏంటి, ఎటువంటి అద్భుతాలు జరుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. 2024 ఉగాది తరువాత బంగారం రేటు గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన విషయాలేంటో, అలాగే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఉగాది తరువాత ఎటువంటి సంఘటనలు జరగబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. వాటిలో చాలా వరకు నిజమయ్యాయి. అందుకే ఈయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధికెక్కింది. దొంగ బాబాలు పుట్టుకురావడం కాలజ్ఞానం ప్రకారం ఖచ్చితంగా జరిగే 10 సంఘటనలు ఇవే. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2024 ఉగాది తర్వాత జరగబోయే ఈ సంఘటనలు ఏంటి, ఎటువంటి అద్భుతాలు చోటు చేసుకుంటాయి అనేది తెలుసుకుందాం. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చాలా వరకు చెప్పినవన్నీ నిజమయ్యాయి. అందుకే ఈయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధికెక్కింది. ఈ ఉగాది నుండి బంగారం తులం లక్షల్లో పలుకుతుంది అని మన హిందూ సంప్రదాయం ప్రకారం కొత్త సంవత్సరం ఉగాది పండుగ నుండి ఈ ఏడాది శ్రీ క్రోధినామ సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాం. అయితే ఎంతో విశిష్టత కలిగిన ఈ ఉగాది పండుగ అయిన క్రోధినామ సంవత్సరం జ్యోతిష్యులను సైతం భయపెట్టేలా ఈ సంవత్సరం ఎన్నో అనర్థాలు జరగవచ్చని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఈ ఏడాదిలో వచ్చిన క్రోధినామ సంవత్సరంలో అనేక అనర్థాల విషయాలు జరుగుతాయి కాబట్టి. 1964 సంవత్సరంలో ఇలాగే చాలా విషయాలు బయటికి వచ్చాయి, జరిగాయి కూడా. మళ్ళీ ఇప్పుడు 2024లో వచ్చిందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అప్పట్లో వచ్చిన ఈ నామ సంవత్సరంలో మన దేశంలో ఎన్నో అనర్థాలు జరిగాయట. క్రోధినామ సంవత్సరం అనే పేర్లు క్రోధి అంటే కోపము, సహనం లేకపోవడం. అందుచేతనే ఏడాది పేరుకు తగ్గట్టే సంవత్సరం మొత్తం చెడు ప్రభావం ఉండొచ్చు అని పండితులు భావిస్తున్నారు. ఈ తగ్గట్టే ప్రజల మీద తన క్రోధాన్ని చూపించబోతుందట. అసలు యుద్ధాలు, వ్యాధులు, కరువు కాటకాలతో అల్లాడుతున్న ప్రపంచం 2024 సంవత్సరంలో ఉగాది తరువాత నుండి మరిన్ని కష్టాలను ఎదుర్కొనబోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు.
బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు ఇప్పటి వరకు జరుగుతూ వచ్చాయి. మరి కాలజ్ఞానం ప్రకారం 2024లో ఎలాంటి విధ్వంసాలు జరగబోతున్నాయో బ్రహ్మంగారు అసలు ఏం చెప్పారు, ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడూ చాలామంది మనుషులు 20 ఏళ్ల కంటే ఎక్కువ కాలం జీవించరని, చిన్న వయసులోనే మరణిస్తారు అని కాలజ్ఞానంలో ఉంది. ఇది నిజమేనని చాలామంది నమ్ముతారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో జరిగే సంఘటనలు మనం రోజు చూస్తూనే ఉన్నాం. చిన్న వయసులోనే గుండెపోటుతో అలాగే అనేక కొత్త రోగాలు వచ్చి మరణిస్తున్నారు. అలాగే ఈ సంవత్సరంలో అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగిపోతాయట. ఇవి హత్యలకు దారితీస్తాయని కాలజ్ఞానంలో ఉంది. 2060 నాటికి ప్రపంచ జనాభా అంతా సగానికి తగ్గిపోతుంది. అలాగే విపరీతమైన ఎండల కారణంగా వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. ఏమైనా ధాన్యం కొరత ఏర్పడుతుందని, ఈ సంవత్సరం వచ్చే వర్షాకాలంలో ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుందని, దీనివలన భారీ ప్రాణ నష్టం, భారీ ఆస్తి నష్టం జరుగుతుందట. ఈ సంవత్సరం పర్యావరణంలో సమతుల్యత దెబ్బతిని ఉన్నట్టుండి వరదలు వచ్చి మహానగరాలను ముంచెత్తుతాయట. అలాగే ఈ సంవత్సరంలో కోల్కతా నగరంలో పెద్ద భూకంపం సంభవించబోతోందట. దీనివల్ల అపార ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందట. అలాగే విచిత్రమైన ఒక ఈత చెట్టు పుడుతుంది. ఆ నిద్రపోయి పగులు లేచి నిలబడుతుందట. ఇలా 8 సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది, అంటే చనిపోతుంది. ఇది దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ఈ సంవత్సరంలో వచ్చే వైశాఖ అమావాస్య రోజున మన దేశానికి ఈశాన్యంలో ఉన్న గ్రామంలో ఒక వింత వ్యాధి పుట్టి అది క్రమంగా పెరిగి ప్రపంచం మొత్తం వ్యాపిస్తుందట. మందులేని ఈ ప్రాణాంతక వ్యాధి బారిన పడిన వారు అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఆర్తనాదాలు చేస్తూ మరణిస్తారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో వివరించారు. ఇంకా కొద్ది రోజుల్లోనే తిరుపతికి వెళ్లే అన్ని దారులు మూసుకుపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి సంపదను గుర్తు తెలియని వ్యక్తులు 6 దొంగలు దోచుకుంటారట. దీని ద్వారా శ్రీవారి కుడి భుజం పగులుతుందట. అలాగే శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి భవిష్యత్తులో తన భక్తులతో మాట్లాడతాట. అలాగే బెంగళూరులో ఉన్న కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతోందని కాలజ్ఞానంలో ఉంది. మీ అమ్మవారి కోపంతో కన్నులెర్రగా చేస్తుంది. దక్షిణాన జనులు మరణిస్తారట. అలాగే ఒక వేప చెట్టు నుండి అమృతం కారుతుందట. యాగంటి బసవన్న లేచి రంకెలు వేస్తాడట. గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి ప్రాణాలు విడవడం జరుగుతుందని బ్రహ్మంగారు ఊహించి చెప్పారు. శ్రీకాళహస్తి గుడిలో దోపిడీ జరుగుతుందట. మల్లికార్జునుడు శ్రీశైలాన్ని వదిలి వింధ్యా పర్వతాలకు వెళ్ళిపోతాడట. అలాగే కృష్ణానది గురించి కూడా బ్రహ్మంగారు చెప్పిన విశేషాలు ప్రాచుర్యం పొందాయి. విజయవాడ కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందని బ్రహ్మంగారు చెప్పారు. జలప్రలయం జరిగి నాగార్జున డ్యాములు కృష్ణానది దుర్గం తాగే ప్రమాదం ఉందట. అలాగే కృష్ణానది మధ్యలో ఒక బంగారు రథం పుడుతుంది. దాన్ని చూసిన వారికి దాని కాంతి వలన కంటి చూపు పోయే ప్రమాదం ఉందట. శ్రీశైలానికి దక్షిణంలో వందల కొద్ది రాళ్ళు కొండపై నుండి రాలడంతో చాలామంది తమ ప్రాణాలు కోల్పోతారట. అలాగే కలియుగంలో 5000 సంవత్సరాలు గడిచిన తర్వాత గంగమ్మ నది అసలు కనిపించదట. ఆకాశంలో ఒక వింత నక్షత్రం పుట్టి అది రంగురంగుల కాంతులను విరజిమ్ముతుందట. ఆ తర్వాత దేశంలో అనేక వింత సంఘటనలు జరుగుతాయట. ఒక గ్రామం పొలిమేరల్లో తెల్లటి కాకులు వచ్చి విలపిస్తూ తలబాదుకొని చనిపోతాయట. ఇది చూసిన జనం రక్తం కక్కుకొని మరణిస్తారట. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటివరకు జరిగిన కొన్ని నిజాలేంటంటే, బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కాశీలో ఉన్న దేవాలయం 40 రోజుల పాటు మూతపడుతుందని తెలిపారు. బ్రహ్మంగారు చెప్పినట్టుగానే 1910లో కాశీలో ఉన్న గంగానదికి వరదలు వచ్చాయి. గంగానది వరదలు రావడంతో అక్కడ ఉన్న ప్రజలు కలరా వ్యాధి వచ్చింది. కొన్ని రోజుల పాటు కాశీ విశ్వేశ్వరుడి దర్శించుకోవడానికి ఎవరూ రాలేదు కూడా. అలాగే స్త్రీలపైన అక్రమాలు ఎక్కువగా అవుతాయని, వ్యభిచారణ వలన భయంకర వ్యాధులు గురవుతారని చెప్పారు. ఇప్పటికీ వ్యభిచార అక్రమ సంబంధాల వలన ఎయిడ్స్ వ్యాధి ప్రబలింది. దీనికి చాలా మంది మందు కనుక్కోలేక ఎందరో ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. కరోనా వైరస్ గురించి బ్రహ్మంగారి చెప్పిన విశేషాలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. 16 సంవత్సరాలు ఒక అంబరాజ్యం ఏలుతుంది అన్నారు. అంటే మన దేశాన్ని ఇందిరాగాంధీ పరిపాలించారు. ఇక అడవిలో ఉన్న మృగాలు గ్రామాల్లోకి పట్టణాలకు ప్రవేశించి మానవుల ప్రాణాలు తీస్తాయని చెప్పారు. ఇలాంటి వార్తలు మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం. ఇక రంగులు పూసుకొని రాజ్యం ఏలుతారు అని చెప్పారు. అంటే సినిమా యాక్టర్లు ఎంతోమంది రాజకీయాలకు వచ్చారు. గట్టివాడైన పొట్టివాడు ఒకడు దేశాన్ని పాలిస్తాడని చెప్పాడు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి అని అనుకోవచ్చు. కాలక్రమంలో జరుగుతున్న మార్పులను చూసిన వీటన్నిటిని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ముందే ప్రస్తావించారని తెలుస్తోంది. మరోవైపు ఎక్కడ ఏ వింత జరిగి ఇది ముందే బ్రహ్మంగారు చెప్పారంటూ మనం గుర్తు చేసుకుంటూనే ఉంటాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.